అన్ని పనులలో మొదటి స్థానాన్ని అలాగే కొనసాగించాలని జమ్మికుంట మున్సిపల్ ప్రత్యేక అధికారి అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ అన్నారు. రాష్ట్రంలో మున్సిపాలిటీ ఆస్తి పన్నులలో రాష్ట్ర స్థాయిలో మొదటి వరుస సాధించి నిలకడగా మొదటి స్థానాన్ని ఉంచాలని, దీనికి తోడ్పడుతున్న మున్సిపాలిటీ కమిషనర్ అధికారులకు జమ్మికుంట మున్సిపాలిటీ ప్రత్యేక అధికారి జిల్లా అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ ప్రత్యేక అభినందనలు తెలిపారు. బుధవారం జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని పలు వార్డులలో పన్నుల వసూలు చేస్తున్న సూపర్వైజర్లు, వార్డు ఆఫీసర్లు, బిల్ కలెక్టర్లతో పలువురితో ప్రత్యేక అధికారి ప్రఫుల్ దేశాయ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి చెందిన పన్నుల వసూళ్లలో రాష్ట్రంలో ముందు వరుస స్థానాన్ని నిలకడ ఉంచుతున్నారని ఆయన తెలిపారు. జమ్మికుంట మున్సిపాలిటీలో ఇంకా పన్నులు చెల్లించేవారున్నారని, ఈ నెల చివరి వరకు పూర్తి స్థాయిలో పన్నుల వసూలు చేయాలని ప్రత్యేక అధికారి ప్రఫుల్ దేశాయ్ అన్నారు. మార్చి నెల చివరి వరకు వంద శాతం పనులు చేయాలని తెలిపారు. మున్సిపాలిటీ పరిధిలో శానిటేషన్ పనులు ఎప్పటికప్పుడు పూర్తి చేయాలని, పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని ఆయన తెలిపారు. జమ్మికుంట హుజూరాబాద్ రోడ్డులో సర్వంగా సుందరమైన పూల మొక్కలను నాటాలని ఆదేశించారు. మున్సిపాలిటీ పరిధిలో గ్రాంట్ విధులు అయినా మరుక్షణమే మరిన్ని చెత్త సేకరణ వాహనాలు కొనుగోలు చేద్దామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో municipal manager G Rajareddy, revenue inspector Bhaskar, ward ఆఫీసర్లు, బిల్ కలెక్టర్లు పలువురు పాల్గొన్నారు.
First of all, I congratulate uh, Commissioner and his team for uh, property tax లో మనం మొత్తం స్టేట్లో కూడా టాప్లో ఉన్నాము. And I I'm also very hopeful that hundred percent కూడా మనది ఫస్ట్గా రీచ్ అవుతామన్నది కూడా ఉంది. దాంట్లో కూడా మీ కమిషనర్ గారు చెప్పినట్ల అందరూ స్టాఫ్ చాలా మంచిగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. అండ్ ఆల్సో ఇది ఒక్కటే కాకుండా వేరే రకాల ఇష్యూలో కానీ వేరే రకాల వర్క్స్లో కూడా జమ్మికుంట చాలా మంచిగానే వర్క్ చేస్తున్నారు. ఈవెన్ ఎక్కడ వెళ్తే కూడా మీ కమిషనర్ పాజిటివ్ ఫీడ్బ్యాక్ అనే చెప్తారు అందరూ. Not only కింద లెవెల్ స్టాఫ్ కాకుండా సీనియర్ లెవెల్ ఆఫీసర్స్ కూడా పాజిటివ్నే చెప్తారు. So and also it is visible also. So చాలా మంచిగా వస్తుంది. సో ఇప్పుడు జస్ట్ అంటే ఇది రివ్యూ అనకండి, జస్ట్ ఏమేమి జరుగుతున్నది అన్నది. నేను కూడా స్పెషల్ ఆఫీసర్ వచ్చిన తర్వాత ఇక్కడ రాలేదు. ఎందుకు ఇంక.
బ్యాలెన్స్ అసెస్మెంట్ మాత్రం పదమూడు వందల అరవై మూడు సార్. అంటే ట్వెల్వ్ థౌసండ్లో థర్టీన్ సిక్స్టీ ఎయిట్ మాత్రమే మనకు బ్యాలెన్స్ అసెస్మెంట్స్ మాత్రమే సార్. ఇప్పటివరకు ఎయిటీ త్రీ పాయింట్ ఫైవ్ మన స్టేట్లో టాప్ ఉన్నాం సార్. మీ యొక్క కోఆర్డినేషన్, మీ సహకారంతో ఇది జరుగుతుంది సార్. తప్పకుండా రాష్ట్రంలోనే up to thirty first March వరకు కూడా జమ్మికుంట మున్సిపాలిటీ ఇదే స్థాయిని కొనసాగింది సార్. మా యొక్క సిబ్బంది సహకారం సార్, మా యొక్క మేనేజర్ గారు, ఆర్ఐ గారు సార్, అందరి సహకారంతో సార్ మనం హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క రాష్ట్రంలోనే, మన తెలంగాణలోనే మన జమ్మికుంట మున్సిపాలిటీ ప్రథమ స్థానం నిలిపిస్తాం సార్. నెక్స్ట్ వచ్చేసి సార్ మనకు వాటర్ సప్లై సార్ మనకు ఈఎల్ఎస్ఆర్స్ తొమ్మిది ఉన్నాయి సార్. ఇప్పుడైతే మనకు total tank connection sir, household connection sir పదకొండు వేల ఏడు వందల నలభై ఏడు ఉన్నాయి సార్. టోటల్ డిమాండ్ వచ్చేసి ఐదు కోట్ల ఎనభై ఏడు లక్షలు సార్. ఈ డిమాండ్ ఈసారి మనం రెగ్యులేట్ చేస్తాం సార్. ఇప్పటివరకు మనం కలెక్షన్ చేసింది ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ సార్. ఇది నైన్టీ త్రీ పాయింట్, ఇది కూడా స్టేట్ లో సెకండ్ సార్. అంటే ట్యాప్ కనెక్షన్ ఇక్కడ వసూలు చేయట్లేదు సార్. కాకపోతే మనం అన్ని ట్యాప్స్ ని ఆన్లైన్ చేసాం సార్. వాళ్ళు కూడా అవేర్నెస్ కల్పించి ఇప్పుడు వాటర్ మనకు ప్రయారిటీ చేసి ఒక క్యాన్ కొంటేనే ట్వంటీ రూపీస్ పే చేస్తున్నాం. మేము డైలీ మీకు one hundred fifty L P C D, one hundred thirty five L P C D per capita ఇస్తున్నాం. మళ్ళీ వన్ అవర్ సప్లై చేస్తున్నాం కాబట్టి ఇవ్వాలంటే వాళ్ళు ఇస్తుంది. మొన్ననే ఇనాగ్రేట్ చేసాం సార్. ఆల్రెడీ డిఆర్సీ యూజ్ ఉంది. ఈ డిఆర్సీసీ కూడా మనం మన ఎస్హెచ్జి ద్వారా చేస్తున్నాం. అంటే వచ్చే అమౌంట్ ఏదైతుందో ఎస్హెచ్జి వర్కర్ వస్తుంది సార్. ఆ ఎస్హెచ్జి వాళ్ళు కూడా డెలివరీ చేస్తున్నాం సార్. కాంపోస్టింగ్ కూడా ఒక మన కాంపోస్టింగ్ పెట్టింది సార్. దాని ద్వారా కాంపోస్టింగ్ చేస్తున్నాం సార్. నెక్స్ట్ స్వచ్ఛ స్వచ్ఛ.
మరియు జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజీలను సందర్శించారు.